వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలో అక్రమ నిర్మాణాలపై ఎంసీపీఐయు రాష్ట్ర నాయకురాలు వంగాల రాగసుధ మాట్లాడుతూ అక్రమ కట్టడాలపై మున్సిపల్ కమిషనర్ చర్యలు తీసుకోవాలని, గ్రామ పంచాయతీ నుంచి నగర పంచాయతీ మున్సిపాలిటీ దినదిన అభివృద్ధి కావడంతో సామాన్యుల ప్రజలపై నడ్డి విరుస్తూ పర్మిషన్ల పేరుతో బడాబాబుల కండగా మున్సిపాలిటీ కార్యాలయం ఉందని, నూతన భవన నిర్మాణాలు పర్మిషన్ వ్యతిరేకంగా నిర్మిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిందు, భైరవైన నరసయ్య, జన్ను, విజయ, విమల, లక్ష్మి పాల్గొన్నారు.
మున్సిపాలిటీ అధికారులు అక్రమ కట్టడాల పైన అక్రమ కట్టడాలు నిర్మిస్తున్న వారిపైన మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి. తీసుకోవాలి.
వంగల రాగసుధ, ఎంసీపీఐయు పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు. దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి నర్సంపేట పట్టణంలో 8 గ్రామాలు విలీనం అవ్వడం కూడా జరిగింది. ఇట్లాంటి మేజర్గా మున్సిపాలిటీ అయినటువంటి నర్సంపేట పట్టణము రోజు రోజుకు అవినీతికి, అక్రమాలకు అడ్డాగా మారిపోతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నర్సంపేట పట్టణంలో యథేచ్ఛగా అక్రమ కట్టడాలు జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఈ అక్రమ కట్టడాలపైన మున్సిపాలిటీ అధికారులను వివరణ కోరగా వాళ్ళు మేము నోటీసులు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ నోటీసుల మీద స్పందన కూడా ఏమీ లేదు. పైగా మున్సిపాలిటీ అధికారులు దరఖాస్తు ఇస్తేనే మేము చర్యలు తీసుకుంటామనే పద్ధతిలో వాళ్ళ వ్యవహార శైలి కనిపిస్తూ ఉన్నది. నర్సంపేట పట్టణంలోని వరంగల్ రోడ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహం దగ్గర కూడా అక్రమ కట్టడాలు నిర్మించడం అనేది జరిగింది. దాంట్లో పార్కింగ్ ప్లేస్ కోసం కూడా స్థలాన్ని తీసి దాన్ని బ్యాంకుగా ఉపయోగించడం కూడా జరుగుతూ ఉంది. అట్లాగే నెక్కొండ రోడ్డు నుంచి రిజిస్ట్రేషన్ ఆఫీసు వెళ్ళే దారిలో, అట్లాగే ద్వారకపేట రోడ్డు నుంచి రిజిస్ట్రేషన్ ఆఫీసు వెళ్ళే దారిలో, అట్లాగే నెక్కొండ రోడ్డుకు ఉన్నటువంటి గ్రీన్లాండ్ పార్క్ వెనకాల కూడా అక్రమ కట్టడాలు నిర్మితం అవుతూ ఉన్నాయి. ఆ అక్రమ కట్టడాలని కూల్చివేయాలి అని చెప్పేసి కూడా, ఇది జనాలకు ఇబ్బందిగా ఉందని చెప్పేసి కూడా పలు దఫాలుగా మున్సిపాలిటీ అధికారులకు విన్నవించుకోవడం జరిగింది. అట్లాగే నేటి దాత్రి పత్రిక, అట్లాగే మిగతా పత్రికలలో కూడా ఈ కథనాలు రావడం అనేది జరిగింది. దీని మీద స్పందన అడిగితే మున్సిపాలిటీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన కూడా లేని పరిస్థితి ఉన్నది. ఒక ఇల్లు నిర్మాణం చేపట్టాలి అని చెప్పేసి అన్నప్పుడు వివిధ రకాలైనటువంటి ఆంక్షలు జరుగుతూ ఉన్నాయి. అదే పేదవాళ్ళు వచ్చి ఒక ఇల్లు నిర్మాణం కావాలి అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళకు అనేక రకాల కొర్రీలు పెట్టి ఇంటి నిర్మాణము చేపట్టుకోలేనియకుండా వాళ్ళను చేస్తున్న పరిస్థితి. అదే డబ్బున్న వాళ్ళు వచ్చి ఇక్కడ అడిగితే మున్సిపాలిటీ ఆఫీస్లో వాళ్ళకి పర్మిషన్లు ఇవ్వడం, వాళ్ళు ఇంటి నిర్మాణం చేపడతామని చెప్పేసి పర్మిషన్ తీసుకొని బహుళాంతస్తుల నిర్మాణాలు కడుతూ కార్పొరేట్ హాస్పిటళ్ళు కడుతున్న పరిస్థితి ఉన్న మున్సిపాలిటీ అధికారులు వాటి వైపు చూడడం కానీ వాటిని కూల్చివేయడం కానీ చేయకపోవడం చాలా హాస్యాస్పదంగా అనిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు చర్య తీసుకొని నిబంధనలకు విరుద్ధంగా చేపడుతున్నటువంటి హాస్పిటళ్ళు జనావాసాల మధ్యలో కట్టడం వల్ల జనాలకి అక్కడ ప్లేసు కూడా సరిపోలేని పరిస్థితిలో హాస్పిటళ్ళు కడతా ఉన్నారు. ఆ హాస్పిటళ్ళకి 3 మీటర్లు అట్లాగే రోడ్డుకి దూరంగా కట్టాలి. రోడ్డును ఆక్రమించి కడుతున్న పరిస్థితి ఉంది. రోడ్డునకు ప్లేస్ వదిలేసి కట్టాల్సిన భాగంలో వాళ్ళు రోడ్డునే ఆక్రమించి కడుతున్నప్పటికీ కూడా మున్సిపాలిటీ అధికారుల లోపల స్పందన అనేది లేదు. వెంటనే మున్సిపాలిటీ అధికారులు స్పందించి అలాంటి అక్రమ కట్టడాలను నర్సంపేటలో చాలా చోట్ల ఇలాంటి అక్రమ కట్టడాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేయాలని, పేదోళ్ళు ఏదైతే మున్సిపాలిటీకి వచ్చి అప్లికేషన్స్ పెడతాలో ఆ అప్లికేషన్స్ పైన కొంచెం స్పందన ఉండాలి అని చెప్పేసి కూడా కోరుకోవటం జరుగుతూ ఉంది. ఈరోజు మున్సిపాలిటీ ఆఫీస్కి వస్తే మేము మా బాధను విన్నవించుకుందామని చెప్పేసి వస్తే మున్సిపాలిటీ ఆఫీస్లో ఒక్క అధికారి కూడా లేకపోవడం, ఇది స్పెషల్ ఆఫీసర్స్ పాలన అని చెప్పేసి చెప్పడం, స్పెషల్ ఆఫీసర్స్ ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో కూడా తెలియలేని పరిస్థితిలో ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీ ఉంది. కాబట్టి దయచేసి నర్సంపేట మున్సిపాలిటీలో అధికారులు అందరూ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏదైతే నర్సంపేట పట్టణంలో అక్రమ కట్టడాలు జరుగుతూ ఉన్నాయో ఆ అక్రమ కట్టడాలను కూల్చివేయాలని చెప్పేసి కూడా మేము ఎంసీపీఐయు పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో జనాలను సమీకరించి పెద్ద ఎత్తున దఫాలుగా ఆందోళన పోరాటాలు చేస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.